శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద చదువు సంస్కారం సినిమాలోని దీపానికి కిరణం ఆభరణం అనే చక్కటి సినీ గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. చదువు సంస్కారం 1975లో విడుదలైంది. ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ వారి ఈ చిత్రానికి కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే మరియు దర్శకత్వం రాజశ్రీ. రమేష్ నాయుడు గారు సంగీతం అందించారు. ఈ చిత్రం ఫిబ్రవరి 14, 1975లో విడుదలైంది. తారాగణం రంగనాథ్, సునంద భార్గవి, గుమ్మడి, గిరిబాబు, శుభ, మమత, గిరిజారాణి, సత్యనారాయణ, మంజు భార్గవి. సంగీతం రమేష్ నాయుడు గారు. ఇప్పుడు ఈ చదువు సంస్కారం సినిమాలోని మనం ముచ్చటించుకుంటున్న పాట దీపానికి కిరణం ఆభరణం అనే పాట యొక్క సాహిత్యం, సంగీతం, గానం కలబోసిన పాట. ఈ పాట వింటుంటే మన హై స్కూల్ రోజుల్లోని పాటలు గుర్తొస్తాయి. ఈ పాటల్లో ఉన్న మాధుర్యాన్ని తమ స్వభావంగా మలుచుకున్న వ్యక్తులు కూడా జ్ఞాపకం వస్తారు. ఇది సంగీతం, సాహిత్యం, గానం అన్నీ సమపాళ్లలో కలపోసిన పాట. ఇప్పటికీ ఇటువంటి పాటలు వింటుంటే అదే ప్రశాంతత, సామాజిక స్పృహ కూడా కలిగిస్తుంది ఈ పాట. ఇంత మంచి సాహిత్యానికి సంగీతం ఊపిరిపోస్తే సుశీల గానం అమృతం నింపు. అత్యంత అద్భుతమైన సాహిత్యం అందించిన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, నంది అవార్డు గ్రహీత, పద్మభూషణ్ అవార్డు గ్రహీత మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి అర్థవంతమైన ఈ గీతానికి రమేష్ నాయుడు గారు రమణీయమైన సంగీతాన్ని స్వరపరచగా, గానకోకిల పి సుశీల గారు మధురాతి మధురంగా ఆలపించి అపూర్వమైన మధురానుభూతిని కలిగించారు. ఈ సినిమాలో కథానాయికగా నటించిన సునంద భార్గవి చాలా చక్కగా ఉంది. హీరోగా రంగనాథ్ గారు నటించారు. అందరినీ ఎంతగానో అలరింపజేసిన ఈ పాట ఈ రకంగా సాగుతుంది. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం, హృదయానికి ఏనాటికి తరగని సుగుణం ఆభరణం. నిండుగా పారే ఏరు తన నీటిని తానే తాగదు. జగతిని చూసే కన్ను తన ఉనికిని తానే చూడదు. పరుల కోసం బ్రతికే మనిషి తన బాగు తానే కోరడు. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం.
తాజ్మహలులో కురిసే వెన్నెల పూరి గుడిసెపై కురియదా, బృందావనిలో విరిసే మల్లియ పేద ముంగిట విరియదా. మంచితనము పంచేవారికి అంతరాలతో పని ఉందా? వెలుగున ఉన్నంతవరకే నీ నీడ నీకు తోడుగా ఉంటుంది. చీకటిలో నీవు సాగితే ఆ నీడ నీకు దూరమవుతుంది. ఈ పరమార్థం తెలిసిన నాడే బ్రతుకు సార్థకమవుతుంది. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. ఈ పాటలోని చరణాలు, పల్లవి ఈ రకంగా సాగుతాయి. ఈ పాటను వింటుంటే పరోపకారార్థమిదం శరీరం అనే శ్లోకం కూడా మనకు గుర్తురాక మానదు. సౌశీల్యం, దాతృత్వం, సౌహార్దం, స్వపరిజ్ఞానం అనే నాలుగు అంశాలను దివిటీలుగా పైకెత్తిన గీతమిది. అచ్చమైన రుబాయి ఛందస్సులోకి వచ్చే పాట ఇది. ఎత్తుగడే చాలా కొత్తగా ఉంది పాటలో. దీపానికి కిరణం ఆభరణమన్నారు కవి. ఆ ఆభరణం ఎలాంటిది? పైపై తళుకులదేనా? కాదు, అంతా సౌందర్యం కలది. అందమైన రూపానికి స్వచ్ఛమైన హృదయం లాంటిది అది. ఆ హృదయానికి ఏది ఆభరణం? తరగని సుగుణం. ఆ సుగుణ దృష్టి ఉన్న వ్యక్తి ఆలోచనా విధానమేమిటో రెండు చరణాల్లో నివేదించారు గీతకర్త. మొదటి చరణంలోని రెండు ప్రకటనల్లో ఒకటి ప్రకృతికి సంబంధించినది, ఇంకొకటి శరీరంలోని అవయవానికి సంబంధించినది. జీవనది తన నీటిని పొలాలకు, జనాలకు పంచుతూ పోతూ ఉంటుంది. ఆ గమనం స్వార్థరహితం. కన్ను ఎదుట ఉన్న లోకాన్ని చూపుతుంది. తాను ఎలా ఉన్నానో అని చూసుకోదు. ఇక్కడ ఉన్నది కూడా స్వార్థరాహిత్యమే. ఈ రెండు ప్రకటనలను ఆధారంగా చేసుకుని ఇచ్చిన తీర్పు రెండో చరణంలో ఉంటుంది. కురిసే వెన్నెలకు అది తాజ్మహలా లేక పూరిల్లా అనే తరతమ భేదం ఉండదు. విరిసే పువ్వుకు అది బృందావనమా లేక నిరుపేద ప్రాంగణమా అనే తేడా ఉండదు. ప్రకృతిగతమైన ఈ ధర్మాలను పేర్కొని మానవపరంగా అనువర్తింపజేశారు కవి. చివరి చరణంలో మౌలిక తాత్విక ఛాయ ఆవిష్కరణ జరిగింది. రమేష్ నాయుడు ఈ గీతానికి కళ్యాణి రాగంలో చిత్తరంజకంగా బాణీ కూర్చి సుశీల చేత ఆర్ద్రరమ్యంగా పాడించారు. సాహిత్యపరంగానూ, సంగీతపరంగానూ, గాత్రపరంగానూ నాలుగు కాలాల పాటు నిలిచిపోయే మంచి పాట ఇది. విన్నారుగా ఈ చదువు సంస్కారం చిత్రంలోని దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం అనే చక్కని గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి గీతం యొక్క ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.